మరి దాన్ని పూర్తిగా ఆ బిల్లులు కట్టి కట్టాలంటే పదివేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు. ఈ భారీ బకాయిలు చెల్లిస్తే కానీ కొత్త పనులు చేపట్టలేని పరిస్థితి నెలకొన్నది. రాష్ట్రం ఏర్పాటుకు ముందు ఎత్తిపోతల పథకాలకు సంబంధించి పదమూడు లక్షల ఎకరాల ఆయకట్టును రూపొందించడానికి ముప్పై తొమ్మిది వేల కోట్లు ఖర్చు చేశారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మూడు రెట్లు కంటే ఎక్కువ, అంటే లక్షా ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేసి తొంభై ఐదు వేల ఎకరాలు మాత్రమే కొత్త ఆయకట్టును సాగులోకి తీసుకొచ్చారు. నీటి వాటాల విషయంలో కూడా కొత్త టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ తీసుకురావడానికి వారికి సుమారు పదేళ్లు పట్టింది. అంటే కేంద్ర ప్రభుత్వాన్ని కొత్త టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నీటి వాటా కేటాయింపు డివిజన్ విషయంలో కూడా చాలా ఆలస్యం చేశారు. తెలంగాణ ప్రయోజనాలకు భంగం కలిగించే పోతిరెడ్డి విస్తరణ, రాయలసీమ ఎత్తిపోతల పథకాలను అడ్డుకోలేకపోయారు. నిర్మాణంలో ఉన్న రాయలసీమ ఎత్తిపోతల పథకం పూర్తయితే ఆంధ్రప్రదేశ్కి రోజుకి తొమ్మిది పది టీఎంసీలు డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. మహబూబ్ నగర్ జిల్లా నివాసి ఒకరు నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్లో పిటిషన్ దాఖలు చేసి చేసే వరకు ఆనాటి తెలంగాణ ప్రభుత్వం నిద్ర నటించింది. పర్యావరణ అనుమతులు వచ్చే వరకు పనులు నిలిపేయాలని ఏపీని ఎన్జీటీ ఆదేశించింది. అధ్యక్ష, స్పీకర్ సార్, ఇంకో మరో ముఖ్యమైన విషయం, ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాత్రిపూట ఫ్లడ్ లైట్స్ పెట్టి పనులు చేసింది తెలిసి ఇప్పటి మరి ఈనాటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్జీటీలో ధిక్కరణ పిటిషన్ వేసి పనులు ఆగిపోయేలే ఆగిపోయేలా చూడాలని మా ప్రభుత్వం ఇరిగేషన్ శాఖ అధికారులని ఆదేశించింది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి ముప్పై నాలుగు టీఎంసీకి మించి, అంటే చెన్నై నీటికి పదిహేను టీఎంసీ, శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్కి పంతొమ్మిది టీఎంసీ, మరి అంతకంటే ఎక్కువ మళ్లించకుండా ఆంధ్రప్రదేశ్ని కట్టడి చేయలేకపోయారు. గత ఐదేళ్లలో సగటున సగటున ఏడాదికి మరి థర్టీ ఫోర్ టీఎంసీ పోవాల్సింది నూట ముప్పై మూడు టీఎంసీ నీరు మళ్లించడం జరిగింది.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, డిండి ఎత్తిపోతల పథకం మరియు శ్రీశైలం ఎడమగట్టు కాలువ వంటి కొనసాగుతున్న ప్రాజెక్టులను ఏపీఆర్ఏ ట్వంటీ ఫోర్టీన్ షెడ్యూల్ లెవెన్లో చేర్చలేకపోయారు. మహారాష్ట్ర రాష్ట్రాన్ని లెండి ప్రాజెక్ట్ హెడ్ వర్క్స్ పనులను పూర్తి చేయడానికి ఒప్పించలేకపోయారు. కానీ రాష్ట్రంలో పనులపై రెండు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టారు. అయితే మహారాష్ట్ర భూభాగంలో ప్రధాన పనులు పూర్తి కానందున వల్ల జుక్కల్ నియోజకవర్గంలో రైతులకు ఇరవై రెండు వేల ఎకరాలకు సాగునీరు అందడం లేదు. చివరిగా అధ్యక్ష, నేను ఒక నిమిషంలో ముగిస్తా. మా ప్రభుత్వ ప్రాధాన్యతలను వివరించి మరి ఈ ప్రజెంటేషన్ ముగిస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అధ్యక్ష, కొనసాగుతున్న ప్రాజెక్టులని మా ప్రభుత్వం పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. తక్కువ వ్యయంతో అవినీతి రహిత ప్రణాళికతో ఎక్కువ ఆయకట్టు తీసుకురావడానికి ప్రాధాన్యం ఇస్తున్నాము. పెండింగ్లో ఉన్న కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, భీమా ఎత్తిపోతల పథకం, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం, కోయిల్ సాగర్ ఎత్తిపోతల పథకం, Kodangal Narayanpet lift irrigation scheme, చిన్న Kaleshwaram project, A M R P S L B C, Sripada Yellampalli project, Indiramma వరద కాలువ, మిడ్ మానేర్, కొమరం భీం, దేవాదుల, గౌరవెల్లి రిజర్వాయర్ ప్రాజెక్టులని ఫాస్ట్ ట్రాక్లో తీసుకొని వీలైనంత తొందరగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాము. డిండి వచ్చింది, సరే, డిండి ప్రాజెక్ట్ కూడా యాడ్ చేస్తాం. సరే, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇప్పేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను కేంద్ర వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ షెకావత్ గారిని మరి రిప్రజెంట్ చేయగా వారు పాలమూరు రంగారెడ్డికి ఏఐబిపి పిఎంకేఎస్వై స్కీమ్లో మరి ఫండ్స్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ విషయంలో మేము ఫాలోఅప్ చేస్తున్న విషయం నేను మనవి చేస్తున్నాను. తెలంగాణ ప్రయోజనాలకి, తెలంగాణ రైతాంగ ప్రయోజనాలకి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. కృష్ణా నదీ జలాలకు సంబంధించి న్యాయపరంగా రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాను సాధించేందుకు చర్యలు తీసుకుంటాము. నిరాధారణకు గురైన కృష్ణా ప్రాజెక్టులు పూర్తి చేసి దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఆయకట్టుకి సాగునీటిని అందించి రైతులకి అండగా నిలబడతాము.
జవాబుదారితనం, పారదర్శకతో మా ప్రభుత్వం పనిచేస్తుంది. నిర్ణీత లక్ష్యాలను చేరుకునేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ప్రస్తుతం నీటిపారుదల ప్రాజెక్టు యొక్క పనులు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. అవినీతి ఆస్కారం లేకుండా సమర్థమైన వినియోగంతో గరిష్ట ఆయకట్టుకు సాగునీటిని అందించేందుకు తగినన్ని నిధులు కేటాయిస్తేనే లక్ష్యం నెరవేరుతుంది. ఆ దిశగా కార్యాచరణ రూపొందించుకుంటాం. అందుకే ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని పనుల స్థితిగతుల ఆధారంగా ప్రాజెక్టులకు సముచితంగా ప్రాధాన్యతనిస్తూ అవసరమైన నిధులు అందించడానికి కట్టుబడి ఉంది. అధ్యక్ష, సమ్మరైజ్ చేయడానికి ఈ మధ్యకాలంలో కొంతమంది పెద్ద మనుషులు మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజ్లు మేము రిపేర్ చేస్తాం, మేము రిపేర్ చేస్తుంటారు. చాలా స్పష్టంగా ఈ శాసనసభ ద్వారా ప్రకటిస్తున్నాము. కొత్తగా నిన్న నిన్న రాత్రి నుంచి అన్నారం బ్యారేజ్లో కూడా లీక్ పెద్దగా పెద్దగా మరి డ్యామేజ్ జరిగే ప్రమాదం స్పష్టంగా అవపడుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ మూడు బ్యారేజీలను కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి అప్పచెప్పి ఎంక్వైరీ చేసి చేయించి వారి ద్వారా వే ఫార్వర్డ్ అన్వేషించి ముందుకు పోతామని ప్రకటిస్తున్నాను. అదేవిధంగా విజిలెన్స్ ఎంక్వైరీలో తేలిన వాస్తవాలు బట్టి ఈ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోబోతున్నాము. Controller and Auditor General of India ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం నిర్వాకం వల్ల మరి అప్పులో ఊబిలో మరి నెట్టేసిన విషయం కూడా తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాము. కాళేశ్వరం ప్రాజెక్టుకి ప్రతి సంవత్సరం పదివేల కోట్ల ఎలక్ట్రిసిటీ బిల్లు, పదివేల పదిహేను వేల కోట్ల మరి ఫైనాన్షియల్ బర్డన్ ప్రతి సంవత్సరం కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా రాష్ట్రానికి ఇరవై ఐదు వేల కోట్ల బర్డన్ పడబోతున్న విషయం మరి ఆ ప్రాజెక్టు వాళ్ళు ప్రపంచంలోనే అద్భుతమైన ప్రాజెక్టుగా మరి ప్రొపగాండా చేసుకున్న విషయం మరోమారు తెలంగాణ ప్రజానికానికి తెలియజేసి తప్పనిసరిగా ఏ ఏ ప్రాజెక్టులైతే త్వరితగతిన పూర్తి చేసి కొత్తగా ఆయకట్టు ఇవ్వగలుగుతామో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. బడ్జెట్లో ప్రకటించినట్టుగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఏడు లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు సృష్టించే విధంగా మేము ముందుకు పోతామని స్పష్టమైన ప్రకటన చేస్తూ మీరు ఈ సమయం ఇచ్చినందుకు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అవకాశం ఇస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. ధన్యవాదాలు.
సభ్యులు దయచేసి సబ్జెక్టుకు పరిమితమై మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చాలామంది గౌరవ సభ్యులు మాట్లాడవలసి ఉన్నందువలన సభకు సహకరించి సబ్జెక్టు డీవియేట్ కాకుండా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఫ్లోర్ లీడర్స్కు ముప్పై నిమిషాల సమయము, ఇతర సభ్యులకు ఒక్కొక్కరికి ఐదు నిమిషాల సమయము కేటాయిస్తున్నాను. దయచేసి దీని ప్రకారము మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. తన్నీర్ శ్రీ తన్నీర్ హరీష్ రావు గారు.
మాకు మైక్ పొమ్మంటే పోతాం మరి. Speaker sir, speaker sir.
గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు.